రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పొంగూరు నారాయణ గెలుపు ఖాయమని నారాయణ కుమార్తె డాక్టర్ పొంగూరు సింధూర ధీమా వ్యక్తం చేశారు. బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా సింధూర నలభై నాలుగో డివిజన్ పోస్టాఫీస్ సందు శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా డివిజన్ నాయకులు ఆమెకి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానిక శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డివిజన్లోని ప్రతి షాపుకి, ప్రతి ఇంటికెళ్లి టీడీపీ హయాంలో నారాయణ చేసిన అభివృద్ధిని వారికి తెలియజేశారు. అనంతరం డాక్టర్ సింధూర మీడియాతో మాట్లాడారు. ఖచ్చితంగా నారాయణ అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులన్నీ పూర్తి చేయడంతో ప్రతి ఒక్క నిరుపేద సొంతింటి కలను నెరవేర్చేందుకు కృషి చేస్తామని ఆమె భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో నలభై నాలుగవ డివిజన్ అధ్యక్షుడు ఏడుకొండలు, వాణిజ్య విభాగ అధ్యక్షుడు Darsi Harikrishna, cluster incharge Satyanageswararao, unit incharge Kuvvada Ravichandrababu, Ramesh, booth convener Vijay, B L A Krishna, నాయకులు సురేంద్రబాబు, రమేష్ నాయుడు, కోకు జ్యోతి, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు పొంగూరు సింధు, డాక్టర్ పొంగూరు సింధూర. నేను పొంగూరు నారాయణ గారి పెద్ద కుమార్తెను. నిన్నటి నుంచి నెల్లూరులో ఇంటింటికి వెళ్ళి నారాయణ గారి గురి కోసం అనేసి ప్రచారం చేయడం అన్నది జరుగుతోంది. నిన్న యాభైవ వార్డులో నాన్నగారితో కలిసి ఇంటింటికి వెళ్ళి మాట్లాడడం అన్నది జరిగింది. పెద్దవాళ్ళు ఒక ఎనభై ఏళ్ళ పెద్దవాళ్ళ నుంచి చిన్న చిన్న పిల్లలు టెన్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్న పిల్లల వరకు డిఫరెంట్ పీపుల్ని కలవడం అన్నది జరుగుతోంది. ఒక మంచి శుభవార్త ఏంటంటే వాళ్ళు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు టీడీపీ చేసిన అన్ని మంచి పనుల్ని, అది ఒక ఇల్లు కట్టివ్వడం కావచ్చు, లేకపోతే under water under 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 water drainage system కావచ్చు, లేకపోతే మంచి వాటర్ సప్లై కావచ్చు, లేకపోతే రోడ్ మంచి సిమెంట్ రోడ్లు కావచ్చు, లేకపోతే పిల్లల యొక్క భవిష్యత్తు కోసం మంచి స్కూలింగ్ సదుపాయాలు ఇప్పించడం కావచ్చు, లేకపోతే స్కూల్ యూనిఫామ్స్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నీ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ వాళ్ళంతటా వాళ్ళే మాకు ఇవన్నీ గుర్తున్నాయండి, మాకు తెలుసు, ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మేము గెలిపిస్తే ఖచ్చితంగా మీరు వచ్చి మీరు స్టార్ట్ చేసిన వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తారు, అలాగే మా పిల్లల భవిష్యత్తు మా భవిష్యత్తు కూడా ఎంతో బాగుంటుందని వాళ్ళంతటా వాళ్ళే ఇంటి బయటకు వచ్చి అలాగే మమ్మల్ని లోపల తీసుకెళ్ళి మరీ మాట్లాడి ప్రతి ఒక్కరూ యాజ్ I said ఎనభై ఏళ్ళ పెద్దవాళ్ళ నుంచి చిన్న చిన్న పిల్లలు కూడా చెప్పడం అన్నది చాలా సంతోషాన్ని ఇచ్చింది. అదే ఎంతూజియాజంతో ఈరోజు నలభై నాలుగవ వార్డులో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది స్టార్ట్ చేశాము. అలాగే ఈ ఇదే ఎనర్జీతో ఖచ్చితంగా నెక్స్ట్ ఫ్యూ మంత్స్ కూడా ఇక్కడ చూస్తున్నారు, టీడీపీ సైన్యం ఎంత స్ట్రాంగ్గా, ఎంత మంచి నవ్వులతో ఈరోజు ముందుకొచ్చి అందరితో ఆహ్లాదంగా, ఎంతో ఎంతో ఎంతూజియాజంతో కలుస్తున్నారు. సో ఈ ఎనర్జీ ఖచ్చితంగా కంటిన్యూ అవుతుందని, అలాగే నారాయణ గారు మంచి మెజారిటీతో గెలుస్తారని ఎంతో హోప్స్తో we are waiting అండి.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.